అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ దోషాలు మన కర్మానుసారం మన వెంట వస్తూ ఉంటాయి. మరికొన్ని జన్మతః వస్తూ ఉంటాయి. వీటి నుంచి బయటపడితే తప్ప అనుకున్నది సాధించలేం. అలాంటి గ్రహాల దోషం నుంచి తప్పించుకోవాలి అంటే హిందూ శాస్త్రంలో కొన్ని పరిష్కారాలను సూచించారు. ఏ గ్రహమైనా సరే ఒక ఆది దేవతను కలిగి ఉంటుంది. ఆ దేవతను పూజించడం వల్ల సకల దోషాలు తొలగిపోయి విముక్తుడవుతాడు. అందుకే వారంలో ఒక్కో రోజున ఒక్కో దేవుడిని ఆరాధించడం సాంప్రదాయంగా వస్తుంది. మరి పెద్దలు చెప్పిన విధంగా ఏ గ్రహ దోషాలకు ఏ దేవుడిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో వారంలోని ప్రతిరోజు ఒక నిర్దిష్ట దేవతకు అంకితం చేయబడింది. ఈ రోజుల్లో ఆయా దేవతలను పూజించడం వల్ల ఆధ్యాత్మిక జ్యోతిష్య శాస్త్ర ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. ప్రతిరోజు ఏ దేవతను ఎందుకు పూజించాలి, దాని ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆదివారం సూర్య భగవానుడు. ఆదివారం సూర్య భగవానుడికి అంకితం. సూర్యుడు ఆరోగ్యం, శక్తి, విజయాన్ని ప్రసాదిస్తాడని నమ్ముతారు. ఈ రోజు సూర్య పూజ చేయడం వల్ల జీవశక్తి, సానుకూలత పెరుగుతాయి. సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయం పఠించడం, అలాగే సూర్య నమస్కారాలు చేయడం, గోధుమలతో చేసిన పదార్థాలను సమర్పించడం ఆయనకెంతో ఇష్టం. ఈ రోజున చేయవలసిన దోష నివారణ. సూర్యుడు ఆత్మ, నాయకత్వం మరియు కీర్తిని సూచిస్తాడు. ఈ రోజు పూజా జాతకంలో సూర్య సంబంధిత దోషాలను తగ్గిస్తుంది. సోమవారం శివుడు. సోమవారం సోమ అంటే చంద్రుడు, శివుడికి అంకితం చేయబడింది. ఈ రోజు శివ పూజ చేయడం వల్ల మానసిక శాంతి, ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆరోగ్యం లభిస్తాయి. శివలింగానికి పాలు, నీరు లేదా గంగాజలంతో అభిషేకం చేయడం, బిల్వ ఆకులు సమర్పించడం, శివ పంచాక్షరి మంత్రం జపించడం ఇలాంటివి చేయాలి. దోష నివారణ. చంద్రుడు మనస్సును నియంత్రిస్తాడు. శివుణ్ణి పూజించడం వల్ల చంద్రగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. మంగళవారం హనుమంతుడు, అలాగే దుర్గాదేవి. మంగళవారం అంగారకుడికి అంకితం. హనుమంతుడిని పూజ చేయడం వల్ల ధైర్యం, శక్తి మరియు శత్రు భయం నుంచి రక్షణ లభిస్తుంది. దుర్గాదేవి పూజ కోసం ఈరోజు రక్షణ మరియు సంక్షోభాల నుంచి విముక్తి ఎంచుకుంటారు. ఈ దేవుళ్ళను పూజించడం వల్ల కలిగిన దోష నివారణ ఏమిటంటే హనుమాన్ చాలీసా పఠించడం, సింధూరం సమర్పించడం, దుర్గా సప్తశక్తి లేదా దేవీ మంత్రాలు జపించడం మంగళ గ్రహం శక్తి ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు పూజ మంగళ దోషాన్ని తగ్గిస్తుంది. బుధవారం శ్రీకృష్ణుడు ఇంకా గణేశుడు. బుధవారం బుధగ్రహానికి అంకితం. శ్రీకృష్ణుని పూజించడం వల్ల జ్ఞానం, భక్తి, సంతోషం లభిస్తాయి. గణేశుడు అడ్డంకులను తొలగిస్తాడు, విజయాన్ని ప్రసాదిస్తాడు. గణేశ అష్టకం లేదా కృష్ణ అష్టకం పఠించడం, మోదకాలు లేదా లడ్డూలు సమర్పించడం, తులసి ఆకులతో పూజ చేయడం ఇవన్నీ ఈ దేవుడికి ఇష్టమైనవి.
దోష నివారణ. బుధగ్రహం బుద్ధి మరియు సమాచారాన్ని నియంత్రిస్తుంది. ఈరోజు పూజ విద్య మరియు వ్యాపారంలో విజయాన్ని అందిస్తుంది. గురువారం గురు బృహస్పతి విష్ణువు. గురువారం బృహస్పతి గ్రహానికి అంకితము. విష్ణువును పూజించడం వల్ల సంపద, శాంతి మరియు ఆధ్యాత్మికత ఎదుగుదల లభిస్తాయి. గురు బృహస్పతి జ్ఞానం, గౌరవాన్ని ప్రసాదిస్తాడు. విష్ణు సహస్రనామం పఠించడం, పసుపు రంగు పుష్పాలను సమర్పించడం, కడలి పండ్లు లేదా పసుపు రంగు ఆహారం నైవేద్యంగా ఇవ్వాలి. దోష నివారణ. బృహస్పతి జ్ఞానం, సంపదను సూచిస్తాడు. ఈ రోజు పూజ బృహస్పతి దోషాలను తగ్గిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవి. శుక్రవారం శుక్రగ్రహానికి అంకితం. లక్ష్మీదేవిని పూజించడం వల్ల సంపద, ఐశ్వర్యం మరియు కుటుంబ సౌఖ్యం లభిస్తాయి. లక్ష్మీ అష్టకం లేదా కనకధార స్తోత్రం పఠించడం, పద్మాలు లేదా ఎరుపు రంగు పుష్పాలు సమర్పించడం, కీర్ లేదా తీపి నైవేద్యాలు చేయాలి. దోష నివారణ. శుక్రగ్రహం సౌందర్యం, సంపద మరియు ఐశ్వర్యాన్ని సూచిస్తాడు. ఈరోజు పూజ శుక్రదోషాలను తగ్గిస్తుంది. శనివారం వెంకటేశ్వరుడు అలాగే శనిదేవుడు. శనివారం శనిగ్రహానికి అంకితం. శనిదేవుడిని పూజించడం వల్ల కర్మ ఫలితాలు సమతుల్యం అవుతాయి మరియు జీవితంలో కష్టాలు తగ్గుతాయి. వెంకటేశ్వరుడు సంపద మరియు శాంతిని ప్రసాదిస్తాడు. శని స్తోత్రం లేదా హనుమాన్ చాలీసా పఠించడం, నల్ల నువ్వులు లేదా నీలం రంగు వస్త్రం సమర్పించాలి. నీలం రత్నాలు దానం చేయాలి. దోష నివారణ. శనిగ్రహం కర్మ, న్యాయాన్ని సూచిస్తాడు. ఈరోజు పూజ శని దోషం సాడే సాతి ప్రభావాన్ని తగ్గిస్తుంది. ప్రతిరోజు నిర్దిష్ట దేవతను పూజించడం వల్ల మానసిక శాంతి, ఆధ్యాత్మిక బలం, జీవితంలో సమతుల్యత లభిస్తాయి. గ్రహాల ప్రభావాన్ని సమతుల్యం చేయడానికి ఈ పూజలు సహాయపడతాయి. జాతకంలోని దోషాలను కూడా తగ్గిస్తాయి. ఈ సాంప్రదాయం హిందూ సంస్కృతిని బలోపేతం చేస్తుంది. దైనందిన జీవితంలో ఆధ్యాత్మిక అనుసారాన్ని కూడా పెంపొందిస్తుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.